అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆర్జీవన్ సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో సోమవారం మహిళలకు వివిధ ఆటల పోటీలు, వక్తృత్వ, వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను ఆర్జీవన్ సేవా అధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాస్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా సేవా అధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాస్ మాట్లాడుతూ మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాలలో రాణించాలని అన్నారు. మహిళలకు ముందస్తు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తదనంతరం మహిళలకు వివిధ ఆటల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. మ్యూజికల్ చైర్, బాంబ్ బ్లాస్ట్, సూదిలో దారం, throw ball, lemon in spoon ఆటలను నిర్వహించగా ఈ పోటీలలో గెలుపొందిన వారికి ఈ నెల 7న మహిళా దినోత్సవ వేడుకల సందర్భంగా సేవా భవనంలో బహుమతులను ప్రదానం చేయడం జరుగుతుందని తెలిపారు.
ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందులో భాగంగా ఈరోజు మనము జిఎం ఆఫీస్ కాలనీ గ్రౌండ్లో మహిళలందరికీ, ఫ్యాకల్టీస్కి, సేవా మెంబర్స్కి, ఎంప్లాయీస్ మహిళలకు అందరికీ ఆటల పోటీలు నిర్వహించుకోవడం జరుగుతుంది. 7న 7వ తారీఖు మార్నింగ్ 10:30కి మన సేవా భవన్లో, సింగరేణి స్కూల్ దగ్గర ఉన్న సేవా భవన్లో మహిళా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి అందరూ ఎక్కువ మొత్తంలో హాజరయ్యి దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో సేవా కోఆర్డినేటింగ్ ఆఫీసర్ బంగారు సారంగపాణి, స్పోర్ట్స్ సూపర్వైజర్ రమేష్, సేవా మహిళలు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.